Praise the Lord. మొదటి రాజులు 13వ అధ్యాయము. యూదా దేశంలో ఉన్న దైవజనునికి బేతేలుకి వెళ్ళమని అక్కడ క్రమమును తప్పిన యెరోబాము రాజుకి ఒక సందేశమును ఇవ్వమని దేవుని ఆజ్ఞ వచ్చినప్పుడు ఆ దైవజనుడు బేతేలుకి వస్తాడు. దేవుని మనిషిగా పిలువబడ్డ ఈ దైవజనుడు తాను తీసుకువచ్చిన యెహోవా వాక్కును అక్కడ తెలియజేస్తూ వచ్చాడు. మొదటి రాజులు 13వ అధ్యాయము 2వ వచనంలో ఇది మనకు కనబడుతుంది. ఈ దైవజనుడు చెప్పిన వాక్కు దాదాపు 300 సంవత్సరాలకు గాని నెరవేరలేదు. ఈ వాక్కు నెరవేరినప్పుడు అది అక్షరాల తూచా తప్పకుండా నెరవేరింది. రెండవ రాజులు 23వ అధ్యాయము 15వ వచనం నుండి 20వ వచనం వరకు ఉన్న వచనములలో ఇది మనకు కనబడుతుంది. ఇలా చెప్పే భవిష్యత్తు వాక్కులలో ఒక వ్యక్తి పేరు చెప్పడం అన్నది అసాధారణమైన విషయం. యెషయా కాకుండా ఇలా పేరు చెప్పినది ఒక్క కోరేషు విషయంలోనే. యెషయా 44వ అధ్యాయము 28వ వచనము, 45వ అధ్యాయము 1వ వచనంలో ఇది ఉంది. పాత నిబంధన పాత ఒడంబడికలోని భవిష్యత్తు వాక్కులో యేసు ప్రభు వారి గురించి స్పష్టంగా వెల్లడి అయింది. ఆయనకు అనేక బిరుదులు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. కానీ యేసు అన్న పేరు మాత్రం చెప్పబడలేదు. యెషయా 44వ అధ్యాయము 28లో కనిపిస్తున్న పిలువబడిన కాపరి సేవకుడు అయిన కోరేషు యేసుక్రీస్తు ప్రభు వారికి సూచనగా ఉన్నాడు. ఎజ్రా మొదటి అధ్యాయము 3 నుండి 4 వరకు, 6వ అధ్యాయము 3 నుండి 5 వరకు ఉన్న వచనాలను బట్టి కోరేషు బబులోను శక్తిని కూలద్రోసి ఇశ్రాయేలు ప్రజలను తిరిగి వారి స్వస్థలానికి చేర్చడంలో ఇతను సహకరించాడు. యూదా దేశం నుండి బేతేలుకు వచ్చిన ఈ దైవజనుడు తాను చెప్పిన సందేశము దేవుని నుంచి వచ్చిన సత్యవాక్యము అని తెలియజేయటానికి దేవుడు అక్కడ ఒక సూచనను 13వ అధ్యాయము 5వ వచనంలో చూపిస్తూ వచ్చినప్పుడు ఇది దేవుని నుండి వచ్చిన వాక్కు అని అక్కడ ప్రజలు నమ్మారు. బేతేలులో కాపురం ఉన్న వృద్ధ ప్రవక్త తన కుమారుని ద్వారా ఈ విషయమును తెలుసుకుని యూదా దేశం నుండి వచ్చిన దైవజనునికి ఒక అబద్ధము, దేవుడు చెప్పని ఒక అసత్య వాక్యమును చెప్పి అతనిని తన ఇంటికి రప్పించినప్పుడు ఆ యూదా దేశం నుండి వచ్చిన దైవజనుడు బేతేలులో కాపురం ఉంటున్న ప్రవక్త ఇంటిలో తాను ఆహారమును పుచ్చుకుంటాడు. యూదా దేశమును శత్రురాజ్యముగా చూసే యెరోబాము రాజుకు సత్యవాక్యమైన యేసుక్రీస్తు ప్రభు వారి సందేశాలను, సత్యమైన వాక్కులను, అద్భుతాలను, సూచక క్రియలను చేసే ఆ దేవుని సన్నిధిని తీసుకువచ్చిన యూదా దైవజనుని ఒక అసత్యమైన వాక్కు ఒక వృద్ధ ప్రవక్త ద్వారా తనను వెంబడించినప్పుడు ఈ దైవజనుడు దేవుడు తనకిచ్చిన సత్యమైన ఆజ్ఞకు వ్యతిరేకంగా నడవటం వలన తాను మరణమునకు లోను కాబడ్డాడు.
ఈ యూదా దేశం నుండి వచ్చిన దైవజనునికి దేవుని నుండి పంపబడిన ఆజ్ఞలు, సందేశాలు అన్నీ సత్యమైనవి, సత్యమైన వాక్కులు. బేతేలులో కాపురమున్న వృద్ధ ప్రవక్త, నేనును నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకే అతన్ని మీ ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పినని అతనితో చెప్పినది దేవుని నుండి పంపబడని అసత్యవాక్యము. ఈ అసత్యవాక్యమునకు లోబడినందుకు యూదా దేశం నుండి వచ్చిన దైవజనునికి మరణమన్నది సంభవించినది. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చిదివని నరునికి ఆజ్ఞాపించెను. ఇది దేవుడు నరునికి ఇచ్చిన సత్యమైన వాక్యము. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఎలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, దేవుని నుండి కాక సర్పం నుండి వచ్చిన ఈ వాక్కు అసత్యమైనది. అబద్ధమునకు జనకుడైన సాతాను నుండి వచ్చినది. దేవుడిచ్చిన సత్యమైన వాక్కుకు మానవుడు విధేయత చూపక సత్యము కాని ఒక అసత్యమైన వాక్కుకు లోబడినప్పుడు మానవునికి మరణమన్నది సంభవించినది. సత్యవాక్యము వలన సత్యవాక్యమునకు అనుసరించుట ద్వారా మరణమన్నది రాలేదు, కానీ అసత్యవాక్యమును అనుసరించుట ద్వారానే ఆదాముకి మరణమన్నది సంభవించినది. సత్యవాక్యము వలన జన్మించినది ఆత్మ సంబంధమైన జీవితము అయితే, అసత్యవాక్యము వలన జన్మించబడినది శరీర సంబంధమైన జీవితము. మంచి చెడు, సిగ్గు, భయము, పాపము, పరిశుద్ధత అంటే ఏమిటో తెలియని పసిపిల్లలు లాంటి హృదయమును మనసును కలిగినటువంటి ఆదాము హవ్వ సర్పము ద్వారా పలకబడిన ఈ అసత్యవాక్యం వలన శరీర సంబంధమైన కార్యములు అంటే ఏమిటో వారు గ్రహించగలిగే జ్ఞానమును కలిగిన శరీర సంబంధమైన జీవితమును కలిగిన శరీర సంబంధులుగా వారు రూపాంతరపరచబడి పసిపిల్లలు లాంటి హృదయాన్ని పరిశుద్ధతను కలిగి ఉండే పరలోకానికి సాదృశ్యముగా ఉన్న ఏదెను వనంలో నుంచి వారు బయటకు నెట్టివేయబడినారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని నుండి పంపబడని అసత్యమైన వాక్కు నిన్ను మరణమునకు అప్పగిస్తుంది. జీవమై ఉన్న సత్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి నుండి వచ్చిన వాక్యము నిన్ను జీవింపజేస్తుంది, జీవములోనికి నడిపిస్తుంది. ఇటువంటి జీవము కలిగిన క్రీస్తు యేసు ప్రభువారి ప్రజగా నీవు జన్మించగలవా?